నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర Sr Journalist Durgakumar గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే షణ్ముఖ్, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలో ఏం చేశారో అందరూ చూశారు. అయితే వినూత్నంగా అధికారం చేపట్టిన కొత్త ప్రభుత్వము వచ్చిన నెల లోపలే ఏదో ఆగమేఘాల మీద రాష్ట్రంలో జరిగిపోతూ ఉన్నాయి, విధ్వంసకాండ జరుగుతూ ఉంది, లాండ్ ఆర్డర్ లేదు, సో మేము ఇక్కడ మాకు న్యాయం జరగట్లేదు, మేము ఢిల్లీలోనే తేల్చుకుంటామని చెప్పేసి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తాము, గతంలో చెప్పిన విధంగానే కేంద్రం మెడలు వంచుతామన్నట్లుగా ప్రకటిస్తున్నారు సార్. మరి దీనిపై మీ స్పందన ఏంటి?
ఇది మొగుని కొట్టి మోగసాలకి ఎక్కినట్టుంది షణ్ముఖ్ గారు. 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన అకృత్యాలు కానీ, దాష్టికాలు కానీ, బలహీన వర్గాల మీద దాడులు కానీ, అవినీతి కానీ, అక్రమాలు కానీ పెట్టింది పేరు. ఆంధ్రప్రదేశ్కి మించిన రాష్ట్రం లేదు ఇలాంటి దుర్మార్గాలకు అనేది దేశవ్యాప్తంగా తెలుసు, మోడీ గారికి కూడా తెలుసు. అసలు ఆయన మీద ఇన్ని కేసులు ఉండి కూడా 12 ఏళ్ల నుంచి అవి విచారణకు రాలేదంటేనే ఇంతకన్నా మించిన దారుణం అక్రమం ఏముంది? ప్రజల సొమ్ముకు సంబంధించిన అవినీతికి సంబంధించిన కేసు అది. అదేం ఆయన ప్రైవేట్ కేసు కాదు. ఆయన 45,000 కోట్లు అక్కడ సీజ్ జప్తులో ఉన్న ఎంత కూడా ప్రజలకు సంబంధించిన ఆస్తులు అవన్నీ. ఇవి ఎప్పుడు సంపాదించాడు? రాజశేఖర రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన టర్మ్లో సంపాదించినాయి. రెండో టర్మ్లో ఆయన ఎక్కువ కాలం కూడా లేడు. ఒక ఎలక్షన్ 2 నెలల్లోనే ఆయన దురదృష్టవశాత్తు ప్రమాదంలో చనిపోవటం అయింది. అలాంటి వ్యక్తి ఇవాళ ఒక నెల కూడా తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన పూర్తి అవ్వకుండానే ఏదో జరిగిపోతుంది అనేసి గొడవ చేసి ఢిల్లీ రాక వెళ్ళటం అంటే ఆయన పాపాలన్నీ ఆయన భుజాల మీద పెట్టుకుని ఢిల్లీ వెళ్తే మాకేమి శోభ కలుగుతుంది, మాకేం మేలు జరుగుతుందని పార్టీలో సీనియర్ నాయకులు కూడా మొత్తుకుంటున్నారు. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఈయనకి పార్టీని నడపటం తెలీదు, మన వీక్నెస్ మన బలహీనతలను తీసుకెళ్ళి ఢిల్లీ వీధుల్లో మనమే పెట్టుకోవటం ఏంటి, దీని మూలాన మోడీ గారి మీద మనం రాళ్ళు వేసినట్టు అవుతుంది. ఇన్నాళ్ళు కాపాడింది మోడీ గారు, మోడీ గారిని వైఫల్యాలని ఆయన వీప్ మీద రాసిస్తే ఇక తర్వాత మనం ఉండనిస్తాడా అని అడుగుతున్నారు వాళ్ళు. ఇప్పుడు వెళ్ళేది మనం ఆయన వైఫల్యాలను ఆయన వీప్ మీద రాయటానికి వెళ్తున్నాము. ఇక ఈ తర్వాత నుంచి జరిగే కార్యక్రమం ఏంటి? ఇన్ని రోజులు ఆయన మనల్ని కాపాడినందుకు ఈ బహుమానం వచ్చింది కాబట్టి వెంటనే ఆదేశాలు ఇస్తాడు సిబిఐకి, ఈడీకి, విజిలెన్స్కి, సిబిఐ కోర్టుకి త్వర త్వరగా ఈ కేసులు తేల్చండి అని. రెండోది, ఈ 5 ఏళ్లలో జరిగిన అక్రమాలకు సంబంధించి కూడా తెలుగుదేశానికి అస్త్రం ఇచ్చినట్టు అవుతుంది. వాళ్ళు కూడా తొందర తొందరగా కేసులు బుక్ చేసి ఇంకా మన పార్టీని బయటకు రానివ్వరు. మేము చెబుతుంది జగన్మోహన్ రెడ్డికి వేరు, జగన్మోహన్ రెడ్డి చేస్తుంది వేరు అనేది వాళ్ళు మొత్తుకుంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ పేరు నాని చెప్పాడు, తర్వాత కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి వీళ్ళందరూ, తర్వాత కాసు మహేష్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఏం చెప్పారు?
కాసు మహేష్
పార్టీలో అనేక లోపాలు జరిగినాయి, మన లోపాల మూలాన మనం ఓడిపోయాము, అందుకు కారణాలు అన్నీ చెప్పేశారు బయటికి. ముఖ్యంగా పేరు నాని ఏం చెప్పాడు?
జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో ఏ విధమైన పనులు చేయకూడదో అవన్నీ చేశాడు. ఈ అక్రమాలన్నిటికీ కూడా ఇవాళ మనం మూల్యం చెల్లించుకున్నాము. మరీ ముఖ్యంగా కుటుంబంలో జరిగినటువంటి వాళ్ళ అంతర్గత పోరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని నిలువునా ముంచేసినాయి. ఆయన ఇంకోటి చెబుతున్నాడు, ప్రజలు నష్టపడలేదు వైఎస్ఆర్సీపీ పాలన. ఆయన ఇంకా తప్పు చెబుతున్నాడు. ఆయన ఇంకా మిగిలిన కొన్ని చెప్పినా ఈ విషయంలో ఆయన తప్పు చెబుతున్నాడు. అసలు నష్టపడిందే ప్రజలు. ప్రజల సొమ్ము కాకపోతే ఎవరి సొమ్ము దోసుకున్నారు వీళ్ళందరూ కూడా? ఇప్పుడు అందుకే కదా ఇంత వరస్ట్ ఫలితం వచ్చింది. ఇంకోటి ఆయన ఇంకోటి ఏం చెప్పాడు, వాళ్ళు ఆ కుటుంబంలో అంతర్గత కలహాలను తీసుకొచ్చి పబ్లిక్లో పెట్టి ఇవాళ పార్టీని, మా నాయకుల్ని, కార్యకర్తల్ని నిట్ట నిలువున ముంచారు. ఇది తేరుకోవటానికి ఎన్నాళ్ళు పడుతుందో అన్నాడు. అది మనకేంటనేది అర్థం కాదు. ఆయన చెప్పేది ఏంటంటే, ఈయన్ని నమ్ముకుని పార్టీ కార్యకర్తలు, నాయకులు వర్కులు చేశారు, అనేక ప్రభుత్వ వర్కులు. వాటికి సంబంధించి 1,50,000 కోట్ల రూపాయల బిల్లులు ఇవ్వలేదు, ఇప్పటికి పెండింగ్లో ఉన్నాయి. గతంలో తెలుగుదేశం టైంలో 30,000 కోట్లు పెండింగ్లో ఉంటేనే అవన్నీ తెలుగుదేశం వాళ్ళు చేసిన వర్క్స్ కాబట్టి మనం పేమెంట్ చేయకూడదని బై డిఫాల్ట్ పక్కన పెట్టించేశాడు. ఇప్పుడు వరకు పే చేయలే. వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి చాలామంది, కొంతమంది సూసైడ్లు కూడా చేసుకున్నారు, ఇక కొంతమంది ఆశలు వదిలేసుకున్నారు. ఈ టైంలో ఆయన చెబుతున్నది ఏంటంటే, పేరు నాని గారు 1,50,000 కోట్లు అదే ఈ తెలుగుదేశం ప్రభుత్వం కూడా పక్కన పెట్టేసింది అనుకోండి. నిజమే ఆయన చెబుతున్నట్టు ఎవరు భరించాలి ఇవన్నీ? అప్పటికి వడ్డీలు ఎంత పెరిగిపోతాయి. మొన్న పులివెందుల్లో కూడా అదే కదా జరిగింది. వాళ్ళంతా వచ్చి కార్పొరేటర్లు నిన్ను నమ్ముకుని మేము పనులు చేసాం, ఆయన సొంత నియోజకవర్గంలో కూడా ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ముందు మీ ఇంట్లో గొడవలు మీరు సరిదిద్దుకోకుండా మమ్మల్ని రోడ్డును పడేస్తే జీవితాలు భస్మీపట్లం అయినాయి మా అందరికీ.
అంటే మీరు ఏం చెప్తున్నారు సార్, ఇప్పుడు సొంత పార్టీ నాయకులే, సొంత పార్టీ కార్యకర్తలు, గతంలో వర్కులు చేసినటువంటి వారు ఎవరైనా సరే అది వైఎస్ఆర్సీపీ పార్టీలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని తిరస్కరిస్తున్నారని చెప్పేసి అంటున్నారా?
అది ఇప్పుడు వాళ్ళు చెప్తుంది అదే. ఆయన పొలైట్గా చెప్పింది ఏంటంటే, మీ అంతర్గత పోరుతో మీరు అవి పరిష్కరించుకోకుండా, నేను చెప్పేది అది కూడా కాదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెబుతుంది కూడా, మీరు మనం మీ కుటుంబంలో ఉండే అంతర్గత పోరు పరిష్కరించుకోకుండా నువ్వు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తే దీని మూలాన వచ్చే ఫలితం ఏముంటుంది? తర్వాత ప్రజలకి వెళ్ళి మనం జవాబుదారీగా ఉండాల్సిన వాళ్ళం, మనం ప్రజల దగ్గరికి వెళ్ళకుండా ఢిల్లీ వెళ్తే ప్రజలకు ఉన్న సమస్యలను వదిలిపెట్టి ఢిల్లీలో ఏం ధర్నా చేస్తాం, మనం ఏమన్నా మన ట్రాక్ రికార్డు బాగుందా అని వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు ఇలాంటివన్నీ బయటకు వస్తే పార్టీ ఇంకా పతనం అవుతుంది తప్ప మోడీతోనే కాలు దువ్వినట్టే కదా పరోక్షంగా. ఇప్పుడు అక్కడికి వెళ్ళి నువ్వు ధర్నా చేసావంటే మోడీ నాయకత్వం, ఇప్పుడు ఎలికెళ్ళి పిల్లిని ఎక్కిరించిందంటే పిల్లి ఊరుకుంటుందండి? ఇప్పటికే నేను లీనియన్స్ ఇవ్వబట్టికే నన్ను నా ముందుకు వచ్చి ఎక్కిరిస్తుంది ఇది అని ఎమ్మడిపడి చంపేదాకా ఊరుకోదు. కావాలని రెచ్చగొట్టినట్టు అవుతుంది. ఇది ఎందుకు చేస్తున్నాడు ఈయన తెలివి తక్కువ పని, సమస్య ఏమో ఇంట్లో ఉంది, ఢిల్లీలో ధర్నా చేస్తే దీనికి పరిష్కారం ఏమవుతుంది? పార్టీ కూడా ఇంకా కొంత ఇంకా స్ఫూర్తిగా స్మాష్ అయిపోద్ది. మోడీ కనుక మూడో కన్ను తెరిస్తే మనం ఎక్కడుంటాము? ఇప్పుడు మనకి సపోర్ట్ చేసే పార్టీలు ఏమన్నా ఈ జాతీయ స్థాయిలోను? ఇవన్నీ ఇప్పటికే వీళ్ళు వైట్ పేపర్స్కి సంబంధించినవే వాళ్లే పార్లమెంట్లో చర్చిస్తూ ఉంటున్నారు. ఇదే టైంలో విజయసాయి రెడ్డి గారి ఇష్యూ ఒకటి, శాంతి ఆమె ఒక ట్రైబల్, ఆ ట్రైబల్ ఇష్యూలో ఈయన అనవసరంగా తలదూర్చి ఆయనే వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. దాన్ని లాజికల్ ఎండకు తీసుకురాపోయేటప్పటికి ఏకలవ్య సంఘాలు, మహిళా సంఘాలు ఇవన్నీ కూడా వస్తే ఇది ఒక జాతీయ స్థాయి సమస్య అవుతుంది. ఈ పరిస్థితుల్లో ఈయనెళ్ళి ఢిల్లీలో ధర్నా చేసి మోడీ గారిని రెచ్చగొడతాం ఏంటి? మనం ఈయన ఇంకా మోడీ గారి గుడ్ లుక్స్లో లేడు, ఆయనేమి దత్తపుత్రుడు కాదు. ఇప్పుడు ఆ ప్లేస్లోకి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాడు, చంద్రబాబు నాయుడు గారి ప్లేస్లోకి ఇప్పుడు మనం వచ్చాము. అది మర్చిపోయి ఈయన ఇంకా నేను ఇంకా మోడీ గారు దత్తపుత్రుడు అన్నట్టు వెళ్తే ఈపి వాయి కొడతాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన అన్ని రాంగ్ నిర్ణయాలు తీసుకుంటున్నాడు. సమస్య ఒకసారి ఉంటే ముందు ఒకసారి వేస్తున్నాడు. కుటుంబ సమస్యను పరిష్కరించుకోలేని వ్యక్తి ఢిల్లీలో ధర్నా చేసి ఏం సాధిస్తాడు పార్టీకి? ఇంకా పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని, ఇంకా వాళ్ళ భవిష్యత్తుని శాశ్వతంగా బొందబెట్టడమే అవుతుందనే విషయం వాళ్ళు మాట్లాడుతున్నారు.
మరి అయితే సార్, ఇక్కడ మొన్న వినుకొండలో కూడా ఒక పరామర్శించారు జగన్మోహన్ రెడ్డి గారు. దాని ఖర్చు కూడా మాజీ ఎమ్మెల్యేలే పెట్టుకున్నారని చెప్పేసి సమాచారం. ఒక్కొక్కరి నుంచి ఒక ఎమ్మెల్యే నుంచి కొంతమేర 10 నుంచి 15 లక్షలు పోగేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఖర్చు మొత్తం వాళ్ళు బరాయించారని చెప్పేసి చెప్తున్నారు సార్. మరి అయితే అదేవిధంగా ఇప్పుడు ఢిల్లీ నిమిత్తము మరి అక్కడి ఖర్చులు మాజీ ఎంపీలకు అప్పగించారట అని చెప్పేసి ఒక సమాచారం సార్. మరి దీనిపై మీ స్పందన ఏంటి?
అదే ఇప్పుడు అసలు ఇలాంటి చిన్న దీనికి ఒక పరామర్శకి వెళ్తేనే ఇన్ని లక్షలు అవుతుందంటే, ఆయన గతంలో ఒక మాట చెప్పాడు షణ్ముఖ్ గారు, నే గనక కోర్టుకు వస్తే ప్రతిరోజు 60 లక్షల రూపాయలు ముఖ్యమంత్రిగా నాకు భద్రత ఏర్పాటు చేయడానికి అవుద్దంటే మనం అర్థం చేసుకోగలం. ఇప్పుడు అడుగడుక్కి పోలీసులను పెట్టాలి, ఈయన హెలికాప్టర్లో వస్తున్న కింద పోలీసులు బందోబస్తు కంటిన్యూ అవుతుంది, అవన్నీ మనం విన్నాం. కానీ ఇప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన మొన్న ఫెయిల్ అయింది, అది బుల్లెట్ ప్రూఫ్ అయిందో లేదో తెలీదు, అందులోంచి దిగేసి వేరే కారులో ఎక్కాడు. ఆ బుల్లెట్ ప్రూఫ్ కారు కూడా మళ్ళీ అక్కడి వరకు వెళ్ళింది, వినుకొండ వరకు, వినుకొండ నుంచి మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్ వరకు కూడా ప్రయాణించింది. ఇది స్ట్రాటజీ ఏంటో అర్థం కావట్లేదు. అంటే ప్రభుత్వం ఆయన పట్ల నిర్లక్ష్యం వహిస్తుందని చూపించదలుచుకున్నాడా ఏంటనేది అర్థం కావట్లేదు.
అంటే ఇప్పుడు మళ్ళా ప్రజలలో ఒక సింపతి, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కటిగా చేసి నాకెవ్వరూ లేరు, నేను సింహం సింగులు, కానీ నా సింహం పైన దాడులు చేస్తున్నారు తోడేళ్ళలాగా అని చెప్పేసి ఒక చూపించే ప్రయత్నం అంటున్నారా?
ఖచ్చితంగా ఇప్పుడు అదే, ఇప్పుడు ఆయన వెళ్ళి పరామర్శ చేయడానికి ముఖ్యమంత్రి స్థాయిలో వెళ్తే ప్రభుత్వం భద్రత ఏర్పాటు చేస్తుంది. నువ్వు ఒక ఎమ్మెల్యేవి, ఒక పార్టీ నాయకుడివి, నీకు అంత భద్రత ఇంత లక్షల్లో లక్షలు ఖర్చు అవటం అంటే ఎక్కడ పెడుతున్నారు ఈ లక్షలు తీసుకెళ్ళి అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ కోట మొన్నటిరాక నీ బిడ్డని మీరు ఎట్లా ఉంటారో నేను అట్లాగే ఉంటాను, మీరేం తింటారో నేను అదే తింటాను, నా జీవితం మీది ఒకటే, మనందరం బేదలమే, పెత్తందారుల మీద పోరాడాలని పిలిపించాడు. ఒక్కసారి ఆ రోడ్డు ఓపెన్ చేసేటప్పటికి తాడేపల్లి ప్యాలెస్ నాయకులు కూడా చెబుతున్నారు, అసలు అది ఆ ప్యాలెస్ని చూసిన తర్వాత మామూలు ప్రజల ముందు ఏంటనేది అర్థమైపోయిందండి. మేము వాళ్ళు ఎట్లా దీన్ని అంటే మేము సమర్థించుకోగలుగుతాము జగన్మోహన్ రెడ్డి బీదల పక్షం అని. 30 అడుగులు 40 అడుగులు 10 కోట్లు పెట్టి కాంపౌండ్ వాళ్ళు ఆల్రెడీ ఉన్న దాని మీద అడిషనల్ ఫెన్సింగ్ భద్రత, అంటే ఈ విధంగా ఆయన చేసే అన్నీ కూడా కనపడుతున్నాయి. ఈ సొంత విమానం వేసుకెళ్ళి, అంటే ప్రభుత్వ ఖర్చులతో విమానం వేసుకెళ్ళి 15 రోజులు విదేశీ పర్యటన చేశాడు. తర్వాత నెల్లూరు వెళ్ళటానికి ఒక హెలికాప్టర్ వేసుకుని వెళ్ళాడు. 45 లక్షలు 50 లక్షలు అయిందంటున్నారు, ఇంకెక్కువ కూడా అయి ఉండొచ్చు.
ఇందాక మీరు ఒక మాట ప్రస్తావించారు సార్, జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు తాడేపల్లిలో చూసిన తర్వాత అని చెప్పేసి ఒక మాట ప్రస్తావించారు.
అవును, ప్రజలు దిమ్మ తిరిగిపోతుంది అసలు.
సార్. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సలార్ మూవీలో ప్రభాస్ గారు చెప్తారు సార్, పెద్ద పెద్ద కోటలు కట్టేదే బయట నుంచి లోపలికి ఎవరు వస్తారని చెప్పేసి. మరి దానిపై మీ స్పందన ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన ఇల్లు పైన?
బయట నుంచి ఎవరు వస్తారనేదే అంటే రాకుండా అన్నది
అంతే కదా సార్, ఇప్పుడు కోటలు కడితే బయట వాళ్ళకే మనం భయపడుతున్నామని చెప్పేసి కోటలు కట్టారని చెప్పేసి అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పకడ్బందీగా పెద్ద పెద్ద రాడ్లతో దాదాపు ఒక 10 నుంచి 15 అడుగులు మొత్తం అంతా ఐరన్తో ఇల్లు మొత్తం కప్పేశాడు సార్. మరి ఆ కోట కట్టడానికి గల కారణం
అదే నాకు అర్థం కావట్లేదు. అందరికి కూడా అదే వాళ్ళ నాయకులు కూడా చెబుతున్నారు, విజయవాడ లాంటి శాంతియుతమైన ప్రదేశంలో ఆయన అంత అభద్రతా భావంతో కట్టుకుంటే ఇవాళ ఇవన్నీ చూసిన తర్వాత ప్రజల్లో మేము బీదల వర్గం లేకపోతే బీదల బిడ్డనని ఎలా చెప్పగలుగుతామండి? ఇప్పుడు దాకా నమ్మారు కొంతవరకు అన్నాను, కానీ వివేకానంద రెడ్డి గారు మర్డర్ అప్పుడు ఏం చేసిన నటన ఇంకా ఆయన చెల్లుతుంది అనుకుంటున్నాడు. ఆయన పద్ధతి మార్చుకోవాలి తప్ప కుటుంబంలో సమస్యలు పరిష్కరించుకోకుండా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తే పార్టీ అసలు ఉనికే ప్రమాదం వస్తుందనేది వాళ్ళు చెబుతున్న మాట పార్టీలో.
ఓకే సార్, చాలా మంచి విషయాలు చెప్పారు. నమస్కారం సార్.
Thank you Shanmukh గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.